రెండు మాటలు ఆశీర్వదించండి అని చెప్పి కోరింది. అందుకని మాట్లాడుతున్నాను. ఇంకో చిన్న పని కూడా ఉంది, అది అయ్యే లోపల నేను రెండు మాటలు చెప్పమంటే చెబుతున్నాను. ఆ సంకల్పం ఎలా కలిగిందంటే, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా సుఖమో దుఃఖమో, కష్టాలో లాభాలో నష్టాలో, ఇలా ఏదో ఒక సందర్భాలతో రోజంతా గడిచిపోతుంది. మనము తరించాలి, నలుగురు కూడా తరించేట్టుగా ఒక వ్యవహారం దోహదంగా ఉండాలి అని ఈవిడ సంకల్పం చేసింది. వచ్చి నా దగ్గరికి వచ్చి, అయ్యా ఒక మంచి కార్యక్రమం నలుగురు తరించేందుకు చేద్దామని ఆలోచన కలిగింది, ఎలా చేస్తే బాగుంటుంది, దగ్గరుండి మీరు ఆశీర్వదించి నడిపించండి అని చెప్పి కోరింది. అలాగే ఇలా ఈ ఈ స్తోత్రమే నేర్చుకుందామని కూడా తనే అడిగింది అనుకుంటా, నువ్వేనా అడిగింది? అలా ఈ soundarya lahari స్తోత్రం అధ్యయనం అంటే అభ్యాసం అనేటువంటిది దాదాపుగా మూడు నాలుగేళ్ల కిందట అనుకుంటా మొదలైంది.
రెండు వేల పదహారు రెండు వేల ప రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై రెండు
ఏడేళ్ళ రెండు వేల పదహారు, అది ఒక డేట్తో సహా చెప్పేస్తోంది. సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నాడు ఈ soundarya lahari అనేటువంటి పాఠం మొదలైంది. మొదట్లో ఆ అక్షర ఉచ్చారణ నలగడం కోసమని నేను వాళ్ళని మాటలతో నలగొట్టాను, ఈ అమ్మాయి తీసుకొచ్చిన వాళ్ళందరినీ కూడా. పాపం అలాగే నేర్చుకున్నారు. ఎవరో పారాయణ చేస్తే, వీళ్ళు ఎక్కడో వెళ్ళి పారాయణ చేస్తే ఒక పెద్ద ఆయన అన్నారట, వేద పండితులు చదివినట్టుగా ఉందమ్మా అని చెప్పి అన్నారట. అంటే దాదాపుగా ఆ విధమైనటువంటి ఉచ్చారణని పాపం వీళ్ళు కష్టపడి నేర్చుకున్నారు. సరే, ఆ తర్వాత ఈవిడ కూడా అనేక మందికి పాఠం చెప్పింది. ఈవిడతో పాటు ఇంకా నేర్చుకున్న వాళ్ళు కూడా చాలామందికి పాఠాలు చెప్పారు. ఒక రెండు సార్లు ఒక సమూహం సమ్మేళనంలాగా చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలోనో ఇరవై రెండులోనో జనవరి ఒకటో తారీఖు, రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఇంకో సందర్భం ఏదో నా పుట్టినరోజు
డిసెంబర్ పదకొండు.
ఆ రోజు ఈ రెండు సందర్భాల్లో రెండు సమ్మేళనాలు చేసింది. నిజంగా సమ్మేళనం అంటే ఏకంగా దాదాపుగా వెయ్యి మంది పదిహేను వందల మంది వచ్చారు. ఇక్కడ జరిగినప్పుడైతే చక్కగా ఏమండి మేము కూడా గోచి కట్టుకోవచ్చా అని అడిగింది. అందరూ కట్టుకుంటారా అమ్మా అని అడిగా.
మీరు ఆశీర్వదించండి, అదే అయిపోతుంటుంది. దాదాపుగా వచ్చిన వెయ్యి మందిలో ఏడు ఎనిమిది వందల మంది అలా కచ్చ గోచి కట్టుకొని పారాయణ చేశారు. అసలు అంతకంటే అద్భుతమైన సన్నివేశం. ఈ గుళ్ళో ఉండే వాళ్ళందరూ కూడా ఇవాళంతా మేము మణిద్వీపంలో ఉన్నాం అనుకున్నారు వాళ్ళందరూ కూడా. వచ్చినటువంటి భక్తులు చాలామంది అన్నారు, అమ్మవారి సన్నిధిలో ఇవాళ జరుగుతున్నట్లుగా ఉందండి మాకు అని. పాపం అలా సంకల్పం చేసేది చేసింది, అలా పాపం చక్కగా నడిపించింది. ఆ తర్వాత soundarya lahari నేర్చుకున్న తర్వాత శివానంద lahari, లక్ష్మీ సహస్రనామం, విష్ణు సహస్రనామం, ఇంకా అనేక మూక పంచశతి.
మూక పంచశతి.
అది చాలా కష్టంగా ఉంటుంది. ఆ మూక పంచశతి soundarya lahari ఎలా ఉంటుందో అది కూడా అలాగే ఉంటుంది. అటువంటి కష్టమైనటువంటి స్తోత్రాలు అనేక నేర్చుకున్నారు వీళ్ళు. ఇగో ఇప్పుడు మొన్న ఐదవ తారీఖు నుంచి, ఆగస్టు ఐదవ తారీఖు నుంచి, ఈ శ్రావణ మాసం మొదలైన రోజు నుంచి కూడా భగవద్గీత శ్లోకాలు నేర్పడం జరుగుతోంది. సాయంత్రం ఖచ్చితంగా నాలుగున్నర అంటే నాలుగున్నరకి మొదలైపోతుంది. నేర్చుకునే వాళ్ళు, అందుబాటులో దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు వచ్చి తప్పకుండా అది కూడా నేర్చుకోండి. ఈ కార్యక్రమం అనేటువంటిది గురువుగారు అంటే పెద్ద గురువు గారు పెద్ద స్వామి వారు సన్యాసాశ్రమ స్వీకారం చేసి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా సువర్ణ భారతి అనేటువంటి ఒక శీర్షికతో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. పెద్దల చేత ప్రవచనాలు చెప్పించడం, వేద సభలు నడిపించడం, అలాగే ఇంకా పూజలు కానీ హోమాలు కానీ అనేక కార్యక్రమాలు ఆ శృంగేరిలోనూ, ఇంకా శృంగేరి సంబంధమైనటువంటి అనేక ఊళ్ళల్లో ఉన్నటువంటి ఆ శాఖా మఠాల్లోనూ కూడా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ అనేక ప్రవచనాలు జరిగినాయి ఈ సంవత్సరం మొత్తం కూడా. మొన్ననే స్కాంద పురాణం మొత్తం కూడా చెప్ప చెప్పబడటం జరిగింది. దాదాపుగా ఇరవై నెల రోజులు సుమారుగా, ఒకటి రెండు రోజులు తక్కువగా. అలాగే ఈ మఠాన్ని మొదటి నుంచి మొదట స్థాపించినటువంటి వాళ్ళు వేరే ఉన్నారు. ఆ తర్వాత ఆ పోలిశెట్టి సోమసుందరం గారి పుత్రుడు ఆంజనేయులు గారు, ఆయన, ఆ తర్వాత వారి తమ్ముడు హరిప్రసాద్ గారు, వీళ్ళు మొదటి నుంచి ఈ మఠాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళ వ్యాపారం వాళ్ళు చూసుకుంటూ ఇక్కడ విషయాలన్నీ కూడా వాళ్ళే భరిస్తూ నడిపిస్తూ ఉన్నారు. ఆయన ఇప్పుడు ఆయనకి ఎనభై మూడేళ్ళు హరిప్రసాద్ గారు ఇప్పుడు ఈ మఠానికి ధర్మాధికారి. ఆయన ఆయన అన్నారు, ఈ మన ఈ సువర్ణ భారతి అనేటువంటి ఒక శీర్షిక కింద అనేక చోట్ల మఠాల్లో కార్యక్రమాలు చేస్తున్నారు, మనం కూడా చేస్తున్నాం. గురువుగారు సువాసినులకు అనేక స్తోత్రాలు కూడా అక్కడ ఉపదేశం చేస్తున్నారండి శృంగేరిలో, మనం కూడా ఇక్కడ నేర్పుదామండి, ఒక అంశం తీసుకొని మనం కూడా నేర్పుదామండి అన్నారు. సరే, మేము ఎప్పటి నుంచో అనుకున్నాం భగవద్గీత చెప్పాలి అని ఎప్పటి నుంచో అనుకున్నాం. ఏడు వందల శ్లోకాలు, పద్దెనిమిది అధ్యాయాలు. సరే, భగవంతుడు గురువుగారి ఆశీర్వచనంతో సందర్భం లభించింది కదా అని పైకి రండి, లభించింది కదా అని మన ఐదో తారీఖు నాడు ఆ కార్యక్రమం కూడా ఆరంభించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ soundarya lahari పారాయణ, సామూహిక పారాయణ, రేపు మూడవ తారీఖు మంగళవారం నాడు మూక పంచశతి పారాయణ, ఈ రెండు పారాయణలు చేయ సంకల్పించారు ఈ విభాగం వాళ్ళు. మీరు కూడా దాంట్లో మూడో తారీఖు మంగళవారం నాడు ఆ మూక పంచశతి దాంట్లో కూడా పాల్గొని చక్కగా ఎక్కువ మంది వచ్చి పాల్గొని అమ్మవారి కృపకి, అమ్మవారి అనుగ్రహానికి, గురువుగారి ఆశీర్వాదానికి ప్రాప్తులు కావాలని నేను కోరుతున్నాను అందరినీ కూడా. కొద్ది నిమిషాల్లో ఈ పారాయణ మనం మొదలు పెట్టుకుందాం. నేర్పేటప్పుడు ఆ ఒత్తులు కానీ, ఆ దీర్ఘాలు కానీ, అక్షరాలు కానీ అన్నీ వాళ్ళకి, అలాగే నాలుగు మంచి మాటలు కూడా చెబుతూ ఉండేవాడిని మధ్యలో శ్లోకాలు చెబుతున్నప్పుడు. ఎందుకంటే లోకంలో మానవుల్లో రెండు రకాలు, మూడవ రకం అనేటువంటిది తెలిసిందే పక్కన పెడదాం, పురుషులు స్త్రీలు. ఈ ఆధునికమైనటువంటి లోకంలో పురుషులు స్త్రీలు సమానమే అనేటువంటిది ఒక మాట చెబుతూ ఉంటారు. కానీ పురుషులు శారీరకమైనటువంటి బలం చేత ఇబ్బంది పెడుతుంటారు స్త్రీలని అనేటువంటి ఇంకొక మాట ఉంది. కానీ మన దేశంలో మన సంప్రదాయంలో స్త్రీ పురుషులతో సమానం కాదు, పురుషుల కంటే గొప్పది, పురుషుల చేత ఆరాధింపదగినది, గౌరవింపదగినది, పూజింపదగినది. అంతటి స్థానం మన దేశంలో సంప్రదాయం స్త్రీకి ఇచ్చారు.
ఆ విధంగా అదే భావన శాశ్వతమైనది, సత్యమైనది. సమానంగా భావించకూడదు, గొప్పగానే భావించాలి. ఆ గొప్పతనానికి గొప్పతనానికి తగినటువంటి గుణాలు మన దేశపు స్త్రీలలో ఎన్నో ఉన్నాయి. ఎన్నో కష్టాలకు ఓర్చుకొని భర్తను జాగ్రత్తగా చూసుకొని అత్తమామలకి సేవ చేస్తూ పిల్లల్ని గొప్పవాళ్ళుగా తీర్చిదిద్దేటువంటి మహాతల్లులు. ఆ తొమ్మిది పది నెలలు మోయటమే కాదు, ఆ తర్వాత కూడా బాధ్యతతో ఉన్నటువంటి గొప్ప జాతి స్త్రీ జాతి. అటువంటి మహాతల్లులందరూ కూడా ఇక్కడికి భక్తిగా వచ్చి పారాయణ చేద్దామనుకొని మరి అందరూ కూడా కూర్చొని ఉన్నారు. మీ అందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము, అలాగే జగద్గురువుల యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఈ పీఠాధిపతులు అంటే లేదు, లోకంలో అనేక పీఠాలు ఉన్నాయి కదా, వాటిలో ఇదొక పీఠం అనుకుంటారేమో, కాదు. మనకి గురు గురు పరంపర శ్లోకం ఉన్నది, మీరు వినే ఉంటారు. మొట్టమొదటి గురువు సదాశివుడు, ఆ తర్వాత వ్యక్తమైన గురువు నారాయణుడు. నారాయణం పద్మభువం, పద్మభువుడు అంటే బ్రహ్మ. వశిష్ఠం ఆయన పుత్రుడు వశిష్ఠుడు, శక్తి ఆయన కొడుకు, పరాశరుడు ఆయన కొడుకు, ఆయన కొడుకు వ్యాసుడు, ఆయన కొడుకు శుకుడు. ఆ తర్వాత ఆయన ఆయన సంతానం కాదు, శిష్యుడు అన్నమాట, గౌడపాదుల వారు. ఆయన శిష్యుడు గోవింద భగవత్పాదుల వారు, వారి శిష్యులే శంకర భగవత్పాదుల వారు. అటువంటి వారు ఈ కలియుగంలోనే ఏడు వందల ఇరవైవ సంవత్సరంలో జన్మించారు. ఆయన ముప్పై రెండేళ్ళు ధర్మస్థాపన కోసం తపస్సు చేశారు. శృంగేరి ఆయన ఉన్నటువంటి ముప్పై రెండు ఏళ్లలో ఎక్కువ కాలం శృంగేరిలోనే ఉన్నారు ఆయన. ఆ మహానుభావుల సంఘంలో మేము ఈరోజు మీ అందరూ కూడా రావడం. అలా శంకరాచార్యుల వారు మరి తర్వాత ధర్మస్థాపన జరగాలి కదా, ఆ ప్రచారం జరగాలి కదా, ఎలా అని ఆలోచించి నాలుగు దిక్కుల్లో నాలుగు ఆమ్నాయ పీఠాలని స్థాపించారు. తూర్పున పూరిలో, దక్షిణాన శృంగేరిలో, పశ్చిమాన ద్వారకలో, ఉత్తరాన బదరీలో ఇలా ఆమ్నాయ పీఠాలు నాలుగు చోట్ల స్థాపించారు. వీళ్ళందరూ నాతో సమానం, వీళ్ళ తర్వాత వాళ్ళు కూడా నాతో సమానం అని తెలియజేశారు ఆయన. అలా అప్పటి నుంచి ఈ దక్షిణామ్నాయ పీఠం నాలుగు పీఠాల్లోకి ప్రధాన పీఠం.
కాబట్టి వాళ్ళందరూ శంకరాచార్యుల వారికి మాత్రమే ఉన్నటువంటి జగద్గురువు అనేటువంటి ఆ బిరుదు ఈ పీ నాలుగు పీఠాల్లో ఉన్న వాళ్ళ వరకు మాత్రమే వర్తిస్తుంది. అటువంటి నాలుగు పీఠాల్లోనూ ప్రధాన పీఠమైనటువంటిది శృంగేరి శారదా పీఠం. ఆ పీఠంలో మొట్టమొదటి శిష్యులు సురేశ్వరాచార్యులు వారు. ఆయన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు ఇప్పుడు ముప్పై ఆరవ జగదీశ్వర జగద్గురువులు ఉన్నారు. ఆ శృంగేరి పీఠంలో ఉన్నటువంటి జగద్గురువులు అందరూ కూడా ఏవైతే మన వైదికమైనటువంటి సంప్రదాయంలో ఉన్న విద్యలన్నీ కూడా పూర్తిగా అధ్యయనం చేసి ఉంటారు.
నేను అక్కడ కూర్చుని
ఈ కలియుగంలో అంతటి విద్యావంతులు దాదాపుగా ఉండరనే చెప్పాలి. అంతగా వాళ్ళు అనేక విద్యల్ని వాళ్ళు అధ్యయనం చేసి ఉంటారు. అలాగే ఇప్పుడున్నటువంటి మహాసన్నిధానం వారి పెద్ద గురువు గారు భారతీ తీర్థ మహాస్వామి వారు, వారు కూడా అలాగే అనేక శాస్త్రాన్ని అధ్యయనం చేసి అనేక మందికి ఆ శాస్త్రాన్ని పాఠం కూడా చెప్పారు.
ఏం కావాలండి? soundarya lahari పుస్తకం వారికి ఇచ్చాను, నాకు ఒకటి
ఇప్పుడు ఆయన కేవలం తపస్సు చేసుకుంటూ సాయంత్రం పూట చంద్రమౌళీశ్వరి పూజ చేస్తూ అప్పుడు మాత్రమే దర్శనమిస్తున్నారు. ఇక వారి తర్వాత జగద్గురువులు ముప్పై ఏడవ జగద్గురువులు విధుర విధువ విధు విధుశేఖర భారతీ స్వామి వారు, వారు కూడా అనేక శాస్త్రాలు అధ్యయనం చేశారు. పెద్ద గురువు వారు కూడా అనేక మందికి పాఠం చెబుతూ ఉంటారు.
ఇక్కడ నుంచి అమ్మాయి దగ్గరికి వెళ్ళిపో.
ఆ ఇద్దరు జగద్గురువుల యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాలని మనం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అంతటి విశిష్టమైనటువంటి జగద్గురువులు వారి అనుగ్రహం, అలాగే అమ్మవారి అనుగ్రహం నాకు వారికి అందరికీ ఉండేటట్లుగా ఇప్పుడు మీరు జరపబోయే పారాయణని అంత భక్తి శ్రద్ధలతో మీరు చక్కగా స్పష్టంగా, హడావుడి ఏమీ లేదు. మామూలుగా పారాయణ ఎంతసేపు పడుతుందంటే నలభై నిమిషాలు అన్నారు. మూడు మీరు ఇంకొక ఇరవై నిమిషాలు కూడా తీసుకొని గంట సేపు చేసినా స్పష్టంగా చెప్పండి, అమ్మవారికి ప్రీతి కలిగేట్టుగా పారాయణ చేయండి అని మిమ్మల్ని కోరుతున్నాను. శుభం భవతు, స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున ఈ soundarya lahari పారాయణ చేయడానికి వచ్చినటువంటి అమ్మవారి అందరి తల్లులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నా. జగద్గురువులు భారతీతీర్థ మహాస్వామి వారు సన్యాసాశ్రమం స్వీకరించి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన దేశంలో కాకుండా విదేశాల్లో కూడా అనేకమైనటువంటి వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ప్రతి చోట ఒక చోట ఉపన్యాసాలు, ఒక చోట అన్నదానాలు, ఒక చోట విద్యాభ్యాసాలు, అట్లా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఇంకో విశేషం ఏంటంటే, మన ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మన గురువు గారి గురించి నాకు మూడు విషయాలు మీకు చెబుదామని వచ్చాను. ఆదిశంకర్ వారు వారు రాసినటువంటి ఆమ్నాయ శాస్త్రం చెప్తారు. దాంట్లో వారు ఈ పీఠంలో వచ్చే ప్రతి తొమ్మిదవ వారు కూడా ఆదిశంకర మనసులో వస్తారు అని చెప్తారు. అట్లా మన గురువుగారు ముప్పై ఆరో వారు అంటే నాలుగు తొమ్మిది ముప్పై ఆరు వారు మళ్ళీ ఆదిశంకరుల వారి యొక్క ఎంత వైశిష్ట్యం ఉందో అంత వైశిష్ట్యం ఉంది వీళ్ళందరికీ. అలాగే ఆదిశంకరుల వారు ఎలాగైతే వాళ్ళ అమ్మగారిని ఒప్పించి సన్యాసాశ్రమం ఆశ్రమ సన్యాసం తీసుకొని గురువులను ఎత్తుకుంటూ వెళ్ళి ఉజ్జయినిలో ఉన్న వారి గురువులు గౌడపాదుల వారి దర్శనం చేసి వారి దగ్గర దీక్ష తీసుకుంటారు. అట్లాగే మన గురువు గారు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఉజ్జయిని పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో వారు అక్కడ చాతుర్మాసం చేస్తుంటే ఈ ఇంట్లో ఇంట్లో చెప్పకుండా ఆ ఊర్లోనే ఉన్నటువంటి ఒక విద్యారణ్య స్వామి వారిని వారితో కలిసి వెళ్ళిపోయారు. ఆదిశంకర్ ఎట్లా గురువులు వెతుక్కుంటూ వెళ్ళారు, వీరు కూడా అట్లా గురువులు వెతుక్కుంటూ వెళ్ళారు. అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు క్షిప్రా నది, అది నర్మదా నదికి ఉప ఉపాయం, అక్కడ స్నానం చేసి వస్తుంటే వీరు సాక్షాత్ ప్రతిష్టాపన చేశారు. ఎవరు బాబు ఏం కావాలంటే నాకు భిక్షాభిక్ష కావాలని అడిగారు. ఆ వివరం చెప్పిన తర్వాత సరే రేపటి నుంచే పాఠం ప్రారంభిస్తాను రమ్మన్నారు. మరుసటి రోజు సరే కబురు చేసి ఆ రోజే పాఠం ప్రారంభం చేశారు. ఆ తర్వాత వారికి మళ్ళీ వారి తల్లిదండ్రులు వచ్చి బతిమిలాడితే శ్రీశైలం వెళ్తున్నాం మేము, అప్పుడు ఒక మూడు రోజులు మీ దగ్గర ఉండండి, ఈ మూడు రోజులు అయిపోయిన తర్వాత మాకు తీసుకొచ్చి మా శ్రీశైలం లోపలికి వెళ్ళిపోతాం. ఆ మూడు రోజులు కూడా వారు ఇంట్లో ఉన్న ముళ్ళకంప మీద ఉన్నట్టున్నారు. అటువంటి మహానుభావుడు ఆయన. ఈ రోజున ఆదిశంకర్ వారు ఏ ఉద్దేశంతో ఈ చంద్రామ్నాయ పీఠాలు స్థాపన చేశారో అదేవిధంగా వీరి కాలంలో అమెరికా అమెరికాలో నాలుగు దిక్కుల్లో నాలుగు పీఠాలు పెట్టారు. కెనడాలో పెట్టారు, అనేక దేశాల్లో, మలేషియాలో పెట్టారు, ఇటలీలో పెట్టారు, ఇలా అనేక చోట్ల చేసి ఇక్కడ వేదాభ్యాసం చేయించడం, అమ్మవారి అర్చనలు, అమ్మవారి పూజా కార్యక్రమం చేయించడం చేస్తున్నారు.
మళ్ళీ మిస్ అయిన భారతదేశం అందుకే ఇంకో విషయం చెప్పాలి. ఇది చెప్తే బహుశా కోటేశ్వర చెప్తే వినే ఉంటారు మీరు. మహాసన్నిధాని వారి తల్లిగారికి అనంత సుశీల గారు, వారు మచిలీపట్నంలో గొడుగులు పెట్టని అక్కడ ఉండేవారు. అక్కడ ఉంటే వారికి ఒక రోజున స్వప్నంలో ఆంజనేయ స్వామి కనిపించి మూడు మామిడికాయలు ఆమె చేతిలో పెడతారు. ఏమిటని తల్లిని అడిగితే ఆమె చెప్తారు, నీకు పుట్టే మహానుభావుడు తురీయాశ్రమం తీసుకుంటాడు, అందరికీ మూడు ఆశ్రమాలు అటువంటి మహానుభావుడు నీకు పుడతాడని చెప్తారు. ఆ తర్వాత ఇది చాలామందికి తెలియదు, రెండు వేల పదమూడవ సంవత్సరంలో భారతీతీర్థ మహాస్వామి వారు ఆంధ్రదేశం విజయయాత్ర చేశారు. ఆ సందర్భంలో వారు ఏ ఇంట్లో జన్మించారో వాళ్ళు అప్పటి వరకు ఎంతమంది కబుర్లు చేసినా ఎన్నిసార్లు కబుర్లు చేసినా అమ్మల. అప్పుడు వాళ్ళకి బుద్ధి పుట్టి అమ్ముతామని చెప్పడం, అప్పుడు వెంటనే చెప్పొచ్చు చెప్పకూడదు అది, నా కుమారుడే ఇచ్చాడు, ఆ ఇంటికి డబ్బు ఇచ్చి ఆ ఇల్లు కొన్నారు. తర్వాత గురువుగారు అక్కడ వాళ్ళ అక్కడ గుడి కుదరదు కానీ ఒక ధ్యాన ధ్యాన మందిరం నిర్మించుకోండి అని చెప్పారు. ఆ ధ్యాన మందిరం నిర్మించడానికి తవ్వుతుంటే అందులోంచి ఆంజనేయ స్వామి వారి విగ్రహం వచ్చింది. ఆ అమ్మవారికి ఆంజనేయ స్వామి వారి దర్శనం చేయటం, ఇక్కడ సాక్షాత్ ఆంజనేయ స్వామి వారి విగ్రహం కనిపించడం, ఆ తర్వాత గురువుగారు అక్కడ ఆంజనేయ స్వామి వారికి ఒక దేవాలయం దేవాలయం నిర్మాణం చేసి రోజు పూజా చేయమని చెప్పి చెప్పారు. అంటే వారు విశేష.